హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహర్లో కర్లపాలెం హనుమంతరావు గారు రచించిన గిల్టీ కథ విందాం. సార్ అంటూ అతను గదిలోకి వచ్చినట్లు గమనించకపోలేదు. కావాలని చూడనట్లు నటించాను. కారణం ఉంది. ఇంట్లో ఇందిర రాత్రి చెప్పిన సంగతి గుర్తొచ్చింది. మీ ఆఫీసులో సుబ్బారావు అనే పేరున్న వాళ్ళెవరన్నా ఉన్నారా అని అడిగింది. ఉంటే అన్నాను. అతగాడి తల్లికి రేపు హార్ట్అటాక్ రాబోతుంది. Start immediately type phone call వస్తుంది. వెంటనే 3 రోజులు క్యాజువల్ లీవ్ కావాలని మీకు లీవ్ లెటర్ ఇవ్వబడుతుంది. మీ చేత శాంక్షన్ మార్కు చేయించుకుని సదరు సుబ్బారావు వేంచేసేది ఎక్కడికో తెలుసా సార్ అంది. ఎక్కడికి అన్నాను. వేసవి కదా, చల్లగా ఉంటుందని ఊటీకి. ఈ పాటికే అతగాడింట్లో ప్రయాణానికని అన్ని ఏర్పాట్లు అయిపోయాయి కూడా. తెల్లారంగానే తమరు సెలవు మంజూరు చేయడమే కొరవడింది అంది. ఇవన్నీ నీకెలా తెలుసోయ్? ఆశ్చర్యంతో నోట మాట రాలేదు నాకు. లేడీస్ మండి బాబు, మేం మీ పురుష పుంగోలకు మళ్ళీ కంటబడిందంట కటిక సత్యం, చెవినపడిందంట గడ్డు వాస్తవం అని నమ్మే చాదస్తులం కాం. సదరు సుబ్బారావు గారి సహధర్మచారిని నోటి నుంచే రాలిపడింది స్కెచ్. నేను తన హబ్బీ బాస్ తాలూకు మనిషినని తెలియక నా ముందే పాపం నోరు జారింది. మీ కొలీగ్ రంగనాథం గారి చెల్లెలు శ్రీమంతంలో బయటపడింది సుమా ఈ కుట్రంతా అంది ఇందిర. బాసుని నేను నా కన్నుగప్పి అబద్ధాలు చెప్పి తప్పించుకొని తిరగాలని ఆ క్షణంలోనే ఈ ధూర్తుడితో ఎంత మొండిగా వ్యవహరించాలో డిసైడ్ చేసుకుని ఉన్నా. తర్వాత రోజు సార్ ఓ చిన్న రిక్వెస్ట్ అన్నారు సుబ్బారావు గారు. తెలుసు, మీ అమ్మగారికి హార్ట్అటాక్, స్టార్ట్ ఇమీడియట్లీ అని ఇంటి నుంచి ఫోన్ కాల్. నీకు అర్జెంటుగా 3 రోజులు క్యాజువల్ లీవ్ శాంక్షన్ చేయాలి, యామ్ I right అన్నాను. ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టేశాడు ఎదురుగా నిలబడ్డ సుబ్బారావు. సార్ మీకెలా తెలిసింది? Please sanction me leave sir అన్నాడు. ముందుగా అనుకున్న ప్లాన్ ఇంప్లిమెంట్ చేసే టైం వచ్చింది. దొంగేడుపులకేమాత్రం చస్తే లొంగరాదు. సాధ్యమైనంత విచారాన్ని గొంతులో రంగరించుకుని, సారీ సుబ్బారావు, రేపు ఆడిటర్స్ వస్తున్నారు ఇన్స్పెక్షన్కి. మొదటి నుంచి నువ్వే చూస్తున్నావుగా ముఖ్యమైన ప్రాజెక్ట్ రిపోర్ట్లని. నువ్వు లేకుంటే ఎలాగా? కావాలంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు వెళ్ళి రావచ్చు ఓ పూట. Okay, now you can go and get ready for auditing అని అప్పుడే గుర్తొచ్చినట్లు ఫోన్ అందుకున్నాను. సార్, మా అమ్మ ఇప్పుడు గుండె నొప్పితో అల్లాడిపోతుంటే ఎప్పుడో ఆడిటింగ్ తర్వాత వెళ్ళాలా? అప్పటిదాకా ఆమెకేమీ కాదని మీరెవరన్నా భరోసా ఇవ్వగలరా అని అడిగాడు. బాగానే రక్తి కట్టిస్తున్నాడు నాటకాన్ని. ఈ సుబ్బారావులో ఇంత పెద్ద కళాకారుడున్నాడని ఇప్పటిదాకా తెలియదే. ఒక్క అతగాడికేనా నటనా కౌశలం తెలిసింది? నేను మాత్రం తక్కువ తిన్నానా అని అనుకుని పాత సినిమాల్లో రంగారావు మార్కు గాంభీర్యం ప్రదర్శిస్తూ, I said Subbarao, now you can go, let me do my duty please అనేసి సెల్ రిసీవర్లో తల దూర్చేశాను. మరో 3 నిమిషాల పాటు అలాగే కన్నీళ్లతో మౌనంగా నిలబడి చివరికి వెళ్ళిపోయాడు సుబ్బారావు. నన్నెప్పుడూ ఓ మెతక వెదవ కింద జమకడుతూ ఉన్నావుగా నువ్వు, ఇకనైనా నీ అభిప్రాయం మార్చుకుంటే బెటర్ హాఫ్ గారు అంటూ ఆఫీసులో జరిగిందంతా ఇంట్లో ఇందిరకు చెప్పేశాను గొప్పగా. శాంతం విని తాపీగా అంది ఆ మహాతల్లి. నిన్న నేను పొరపడ్డాను సుమండి, ఊటీ చెక్కేద్దామనుకున్న సుబ్బారావుది మీ సెక్షన్ కాదట, పక్కన సెక్షన్ కొలీగ్ రంగనాథం గారి స్టెనోగ్రాఫర్ ఆ సుబ్బారావు. శుభ్రంగా సెలవు పుచ్చేసుకుని ఊటీ చెక్కేశాడు కూడా. ఈ పూట మాటల సందర్భంలో రంగనాథం గారి మిస్సెస్ అందిందాక అతగాడి పెళ్ళాం తెచ్చే మేలురకం ముత్యాల కోసం ఎదురు చూస్తుంటేను ఇక్కడ ఈవిడగారు అంది. ఇందిర ఇంకేదో చెప్పబోతోంది, కానీ ఆ క్షణంలో మాత్రం నాకు కన్నీళ్లు నిండిన కళ్లతో ఎదురుగా నిలబడ్డ సుబ్బారావు మొహమే కనపడింది. చాలా గిల్టీగా అనిపించింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.